మస్తు క్రేజీ ఉంది సినిమా.
నార్మల్ గా చెప్పు. మీకేం నచ్చింది సినిమాలో?
ప్రీ క్లైమాక్స్ ఫైట్ ఉందన్న, వేరే లెవెల్. We can't imagine అది.
ఓకే.
వేరే లెవెల్, we can't imagine అసలు. వచ్చినాయి మైండ్లు వచ్చినాయి లోపల ప్రీ క్లైమాక్స్ సీన్లకి. మనం అది ఆ జాతర ఫైట్ అది వేరే లెవెల్ అది. ఆ ప్రీ క్లైమాక్స్ 3 అవర్స్ బోర్ కొట్టదు, బోర్ కొట్టదు కాదు.
3 అవర్స్ పైన ఉందంటగా సినిమా.
Last pre climax we can't imagine, వేరే లెవెల్.
okay.
10 కేజీలు లేస్తాయి, 10 బాహుబలి లేస్తాయి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ వేరే లెవెల్ ఉంది. కిసిక్ కిసిక్ ఫైట్ సీన్స్ పేరు పెట్టలు అన్న.
Fight scenes, ఓకే.
ఇప్పటి వరకు ఉన్న సినిమాలో ఫైట్ సీన్స్ పేరు పెట్టలు. పేరు పెడితే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది అన్న.
ఓకే.
ఫైట్ సీన్స్ కి పేరు పెట్టలు.
ఫహద్ ఫాసిల్ క్యారెక్టర్ ఎట్లా ఉంది? పార్ట్ 1 లో క్లైమాక్స్ కదా, పార్ట్ 2 లో మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉందా?
ఫహద్ ఫాసిల్ పార్ట్ 2 లో మొత్తం ఫుల్ ఫ్లెజ్ ఫహద్ ఫాసిల్ ఉంటుంది అన్న. ఫుల్ ఫ్లెజ్ ఉంటది.
మీకు నచ్చిన డైలాగ్ ఏంటి?
కిసి సారీ సారీ అరే ఏమంటారు, రప్ప రప్ రప్ప రప్ రప్ప రప్ సినిమా ఉంది. రప్ప రప్ ఉంది సినిమా. రప్ప రప్ రప్ప రప్ అంతే.
అంతే.
Please subscribe dot news.